Welcome to live. Orissa నుంచే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. తీర్థయాత్రలకు వెళ్ళాను, ఒరిస్సా నుంచి మాట్లాడుతున్నాను. Hi friends, welcome to live. Welcome to live. Hi అండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to live. ఏం చేస్తున్నారు? బాగున్నారా? హాయ్ అండి. హలో ప్రసాద్ గారు, హాయ్ అండి, బాగున్నారా? Hi, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్ అండి, thank you అండి, thank you, thank you. మా ఫ్రెండ్స్ చూసారా, అందరు నవ్వుతున్నారు. మా ఫ్రెండ్స్ అందరు చూసారా? హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. హాయ్ అండి, హాయ్. నేను ప్రజెంట్ ఒరిస్సాలో ఉన్నానండి. హాయ్ అండి. ఇక్కడి నుంచి కాశీ వెళ్తున్నాము. ఇప్పుడు టిఫిన్ చేసి, టిఫిన్కి వంటలు టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేసి కాశీ వెళ్తాము. తెల్లారిపోద్ది కాశీ వెళ్ళేటప్పటికి.
అలా కాదు, పైన చేస్తున్నారేంటండి? బరకాలు ఇప్పేశారండి ఇక్కడ పైన. బరకాలు ఇప్పేశారు చూడండి.
హాయ్ అండి, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. పుణ్యగిరి యూట్యూబ్లో చూస్తున్నారా? వీడియోలు పెట్టాను పుణ్యగిరి, ఇంకా చాలా పెట్టాను. ఇంకా కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్ళలేదు, కాశీ వెళ్ళాక వెళ్తాం ఫ్రెండ్స్. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. ఒక అరగంటలో ముగించేస్తా. Welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. Hi friend.
హాయ్ అండి. Hi friends, welcome to live. లైవ్లోకి రండి, లైవ్ సపోర్ట్ చేయండి. Thank you Prasad గారు, thank you. Like ఇచ్చినందుకు thank you అండి.
నాకు కాళ్ళు నొప్పి వచ్చింది, వచ్చేసింది.